హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, ఈరోజైతే వెల్లుల్లి పచ్చడి ప్రిపేర్ చేశానండి. మనము ఇంట్లో ఎన్ని రకాల ఊరగాయ పచ్చళ్ళు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని రకాల కూరలు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చళ్ళు నోటికి రుచిగా కారకారంగా తినటానికి తినబుద్ధి అయ్యే విధంగా ఉంటుందండి. నాకు నోటికి చప్పగా ఉన్నప్పుడు ఇంట్లో ఎటువంటి కూరలు ఉన్నా కానీ మా ఇంట్లో వాళ్ళకైతే నేను ఇలాంటి పచ్చళ్ళన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. లేదా మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఈరోజైతే వెల్లుల్లి పచ్చడి ప్రిపేర్ చేశానండి. చాలా చాలా బాగుంది, తింటుంటే నోటికి రుచిగా అనిపిస్తుంది, తినటానికి ఇంకా 2 ముద్దలు ఎక్కువగా తినే విధంగా అయితే ఉంది. ఇంకా వేడన్నంలో పచ్చడి వేసుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆ రుచి చికెన్ మటన్ల కంటే కూడా ఆ టేస్ట్ వేరు ఉంటుందండి. ఈ టేస్ట్ నోరు తిని తిని చప్పగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటివన్నీ మనం తినాలి. లేదా జ్వరం వచ్చి నోరు చప్పగా ఉన్నా కానీ ఇటువంటి పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే 8 పచ్చిమిర్చిలు తీసుకొని సగానికి తుంచి వేసానండి. మనం ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు అవి పగిలిపోయి మన ఫేస్కి అంటుకుంటూ ఉంటాయి కదా విత్తనాలు వచ్చి, అందుకోసమనే ఇంతకుముందు చాలాసార్లు నా అటువంటి పరిస్థితి వచ్చింది నాకు. అందుకని సగానికి తుంచి వేస్తాను. తుంచి వేసి ఆయిల్లో ఫ్రై చేసి నేను మీకు కంపల్సరీగా ఎన్నిసార్లు పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకున్నా మీరు చూస్తూనే ఉంటారు కదా, రోటి పచ్చళ్ళే ప్రిపేర్ చేస్తుంటాను కదా. రోట్లు అయితే ముందుగా జీలకర్ర, సాల్ట్, చింతపండు, పచ్చిమిర్చీలు ముందుగా ఫ్రై చేసి ఉంచిన పచ్చిమిర్చీలు వేసానండి. నేను తీసుకున్న ఈ 8 పచ్చిమిర్చీలు అయితే నేను ఇద్దరికి సరిపడంత పచ్చడి మాత్రమే ప్రిపేర్ చేశానండి. ఈ పచ్చడి కోసం ఒక 12 వెల్లుల్లి రెమ్మలు పొట్టుతో అయినా అలాగే వేసుకోవచ్చు, లేదా పొట్టు తీసేసైనా కానీ మనం వేసుకొని ఈ రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఎన్నోసార్లు నేను పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు మనకి ఇడ్లీ దోశల్లోకి టిఫిన్స్లోకి తప్ప తినడానికి చేసే ప్రతి పచ్చడి కూడా నేను రోట్లో వేసే నూరుతానండి, ఎంత కష్టమైనా సరే. ఎందుకంటే ఆ టేస్ట్ మనకి బాగా తెలుస్తూ ఉంటుంది. ఈరోజైతే నేను ఇంక ఈ వెల్లుల్లి పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ పచ్చడి అయితే బాగా నూరేటప్పుడే మనకి మంచి వాసన వస్తుందండి. ఇంకా ఆ పచ్చడిని తాలింపు పెట్టేసి వేడి అన్నం మనం వేడి అన్నంలో వేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. కంపల్సరీగా అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. నేను తాలింపు కోసం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పెద్దది ఆనియన్ సైజ్ అండి, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని 2 రెమ్మలు కరివేపాకు వేసి మరీ ఎక్కువగా మాడ వేగనవసరం లేదండి. పచ్చడిలోకి కొంచెం మనకి ఆనియన్స్ తగులుతుంటే బాగుంటుంది కదా, అందుకోసమని ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే నేను ఈ పచ్చడిని ఆయిల్లో వేసి పచ్చడి అంతా కూడా ఆనియన్స్ అవన్నీ కూడా మనం ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు తినాలనుకుంటున్నప్పుడు మనం తినేటప్పుడు పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి.
ఖచ్చితంగా మీరు ఈ పచ్చడి అయితే ఒకసారి ప్రిపేర్ చేసుకొని తినండి. ఎప్పుడైనా మనకు నోరు చప్పగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు అయితే ఇలాంటి పచ్చళ్ళు నోటికి రుచిగా అనిపిస్తాయండి. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను మా ఇంట్లో వాళ్ళ కోసం. నేను కూడా తింటానండి. ఇలాంటి పచ్చళ్ళు తిన్నప్పుడు మనకి నోరు కొంచెం రుచి తెలుస్తుందని చేస్తూ ఉంటాను. కంపల్సరీగా ఇలాంటివి అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా వేడిగా ఉంది అన్నం, కాలుతూ ఉంది. కాలేటప్పుడే పచ్చడి వేసుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. ఇంకా ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే ఆ రుచే వేరుగా తెలుస్తూ ఉంటుంది. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Bye friends.